యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా వందనాలు. ఇదైన వాక్య నిమిత్తం అపోస్తలుల కార్యములు ఏడవ అధ్యాయము ఇరవై ఐదవ వచనం చదువుకుందాం. తన ద్వారా తన సహోదరులకు దేవుడు రక్షణ దయచేసిన సంగతి వారు గ్రహింతురని అతడు తలంచెను గాని వారు గ్రహింపరైరి.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా. క్రీస్తునందు ప్రియులైన సహోదరి సహోదరులారా, ఆత్మీయ బంధువులారా, చిన్నలారా, పెద్దలారా, యవనస్తులారా, పెద్దవారులారా, మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. మరొక పర్యాయము శాంతి టీవీలో ప్రసారమవుతున్నటువంటి ఆయన హెచ్చవలసి ఉన్నది, he must increase అనేటువంటి అనుదిన వాక్య వ్యాఖ్యాన కార్యక్రమంలో మిమ్మల్ని కలుసుకోవడానికి, ఈ ఎపిసోడ్లో రెండు వేల ఎనభై ఒకటవ ఎపిసోడ్లో మిమ్మల్ని కలుసుకోవడానికి దేవుడిచ్చిన అవకాశాన్ని బట్టి, మంచి అవకాశాన్ని బట్టి, ధన్యతను బట్టి, ఈ ప్రివిలేజ్ను బట్టి, ఈ ఆపర్చునిటీని బట్టి నేను ఎంతగానో ప్రభునామాన్ని మహిమపరుస్తున్నాను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ సమయంలో మనము దేవుని మాటలు ధ్యానించుకోవడానికి ఇక్కడ కూడుకొని ఉన్నాం. వేరే ఉద్దేశం లేదు. మన సొంత అజెండాల నిమిత్తమై, సొంత వ్యవహారాల నిమిత్తమై, సొంత బెనిఫిట్స్ నిమిత్తమై, సొంత పాపులారిటీ నిమిత్తమై మేము ఈ ప్రోగ్రాం చేయడం లేదు. ఈ ప్రోగ్రాం యొక్క ఉద్దేశం ఆయన హెచ్చించబడాలి. ఈ ప్రోగ్రాంలోని మాటల ద్వారా ఆయన హెచ్చించబడాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆయన ఎలా హెచ్చించబడ్డాడో, ఆయన ఎలా ఆయన్ని ఎలా హెచ్చించారో అనేటి విషయాలు మనం తెలుసుకుంటూ ఉండాలి. స్తోత్రం, హల్లెలూయా. సందేశంలోకి వెళ్ళడానికి ముందుగా ప్రకటన. వివాహానికి ప్రకటనలు ఉన్నట్టుగా మొదటి ప్రకటన, రెండో ప్రకటన, మూడో ప్రకటన, నాలుగో ప్రకటన అన్నట్టుగా, లాస్ట్ ప్రకటన అన్నట్టుగా the last announcement, చివరిసారిగా చేస్తున్న అనౌన్స్మెంట్ ఈ నెల మీటింగ్కి, అనగా సెప్టెంబర్ నెల ఈ తొమ్మిదో నెల మీటింగ్ కొరకైనట్టు చివరి అనౌన్స్మెంట్. ఎందుకంటే ఈరోజే మీటింగ్ కనుక. స్తోత్రం, హల్లెలూయా. వారమంతా గత సోమవారం నుంచి శనివారం దాకా మీరు అలసిపోయి ఉంటారు. ఆదివారం దేవుని మందిరం, ఉదయకాలము దేవుని మందిరంలో ఆరాధన చేసి కాస్త రిలాక్స్, రిఫ్రెష్ అయిపోండి. స్తోత్రం, హల్లెలూయా.
తద్వారా మీరు ఒక రెన్యువల్ కోసం రిన్యూ అయ్యారు కనుక ఈరోజు సాయంత్రం జరిగేటువంటి మీటింగ్కి, ఇప్పుడు సమయం ఎనిమిది గంటలు దాటింది, ఇంచుమించు ఒక తొమ్మిది పది గంటల తర్వాత, తొమ్మిది గంటల తర్వాత జరిగేటువంటి ఈ రివైవల్ మీటింగ్ మన పట్టణములో, మన పట్టణపు నగర నగర నడిబొడ్డున ఏర్పాటు చేయబడుతుంటే ఉజ్జీవ కూడిక రివైవల్ మీటింగ్కి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. ఎవరు మిస్ కావద్దు, ఖచ్చితంగా ఈ కార్యక్రమంలో పాల్గొనాల్సిందిగా మిమ్మల్ని ప్రేమపూర్వకంగా కోరుతున్నాను. ఈ కార్యక్రమం మీకోసం ఏర్పాటు చేస్తున్న కార్యక్రమం. మీరు వాక్యం ద్వారా దీవించబడాలని, వాక్యంలోంచి విషయాలు తెలుసుకోవాలని, వాక్యం ద్వారా మీ జీవితాల్లో మీరు మేలు అనుభవించాలనే ఉద్దేశంతో ఈ కూడికను ఏర్పాటు చేస్తాం. స్వలాభాపేక్ష కోసం ఈ కార్యక్రమం చేయడం లేదు. అక్కడక్కడ మీటింగ్స్ పెడుతున్న వాళ్ళు వాళ్ళు మీటింగ్స్ పెట్టి ఒక పదివేలు, ఇరవై వేలు, ఒక ఐదు లక్షలు, పది లక్షలు ఖర్చు పెడితే దానికి ఐదు రెట్లు, అది ఒక పది రెట్లు అధికంగా. పాలకొల్లు ప్రాంతంలో ఒక వ్యక్తి, ఒక సేవకుడు వచ్చి మీటింగ్ పెడుతున్నప్పుడు దాని ఖర్చు ఒక ఐదారు లక్షలు ఉన్నప్పటికీ కూడా ఆయనకి సుమారు ముప్పై లక్షల దాకా ఆదాయం వస్తుందని వినికిడి. అంటే ఆదాయం కోసం చేస్తున్నారు చాలామంది. అనగా సువార్త అనేది వ్యాపారంగా మారింది, సేవ అనేది వ్యాపారంగా మారింది. పది రూపాయలు, ఇరవై రూపాయలు నూనె బాటలు తీసుకొని దాన్ని యాభై రూపాయలు, వంద రూపాయలు చేయడం ఎంత అన్యాయం. అపోస్తులు ఎవరు? ఆది అపోస్తులు ఎవరు? మొదటి శతాబ్దంలో నూనెలు అమ్ముకోలేదు, కర్చీఫ్లు అమ్ముకోలేదు, యాపిల్ ఇవ్వలేదు, అంజూర పండ్లు, అరటి పండ్లు ఇవ్వలేదు. కానీ ఇరవై ఒకటవ శతాబ్దంలో ఇటువంటి పాడు పనులు, నీచమైన పనులు జరగడం చాలా విచారకరమైన విషయం కాదా? బర్త్డేలకు కేకులు ఇవ్వడాలు, కేకులు ఇంటికి పంపించడాలు, సమాధి పెట్టెలు పంపించడాలు, వచ్చిన వాళ్ళకి స్నాక్స్ ఇవన్నీ పెట్టడాలు, ఇవన్నీ చూస్తుంటే సంఘము సంఘాన్ని ఇటువంటి వాళ్ళు ఎలా భ్రమపరుస్తున్నారో అర్థం చేసుకోండి. యేసుప్రభు బోధ చాలాసార్లు చేశాడు, కానీ భోజనం రెండుసార్లే పెట్టాడు. కానీ మనోళ్ళు ఎప్పుడు మీటింగ్ పెట్టినా ఈటింగ్ ఉండాల్సిందే, రారు. ఈ సందర్భంలో నేను ఒక మాట మీకు జ్ఞాపకం చేస్తాను. రైన్హార్డ్ బోంకే గారు చెప్పినట్టు మాట, మన సంఘములో మన పరిచర్యలో పరిశుద్ధాత్ముడు ఉన్నాడు అంటే ఇక కేకు కాఫీల యొక్క అవసరత లేదు అని చెప్పాడు. ఇవి లేని చోట బిస్కెట్లు ఇచ్చి, అవి ఇచ్చి, ఇవి ఇచ్చి, స్నాక్స్ ఇచ్చి, లేదంటే బర్త్డే సమయంలో కేకులు పంపించి, చాక్లెట్లు పంపించి ఇటువంటి పాడు పనులు చేస్తున్నారు. ఇవి నూటికి నూరు పాళ్ళు వాక్యానికి విరో విరోధమైన కార్యక్రమాలు. ఆయన ఆకర్షిస్తే తప్ప ఎవరూ ఆయన దగ్గరికి రాలేరు. మన మీటింగులకి జనాలు రావచ్చు, కానీ ప్రభువు దగ్గరికి వచ్చే విధంగా పరిచర్య జరగాలి. నా దగ్గరికి రప్పించుకోవడానికి కాదు పరిచర్య చేయాల్సింది. నేను ప్రభువు దగ్గరికి పంపబడడం కోసం, ప్రభువు దగ్గరికి వెళ్ళడం కోసం, ప్రభు సన్నిధిలో ఉండడం కోసం.
నా దగ్గరికి వచ్చిన బాబు ప్రభు దగ్గరికి వెళ్ళు అని చెప్పాలి. దానికోసం పరిచర్య జరగాలి. కానీ ప్రభువు ఆకర్షించాలి ప్రజల్ని. మనం పెట్టేటువంటి ఆహారం ద్వారా ఎవరిని ఆకర్షించుకోలేము. మనం ఇచ్చే డబ్బుల ద్వారా వాలంటీర్స్ అని పెట్టుకుని వాలంటీర్స్కి ఏదో చేయడం, ఇటువంటి నీచమైన సంస్కృతి ఈ మధ్య కాలంలో ఆంధ్రప్రదేశ్లో వచ్చింది, మొదట్లో లేదు. రా రాబోయే రోజుల్లో ఇంకా పరిస్థితులు ఎలా ఉంటాయో మనకు తెలియదు. ఆల్రెడీ ఎక్కడో ఉన్నటువంటి సంఘము దానికి డిజిటల్ చర్చెస్గా కొన్ని సంఘాలు తయారు కావడం, ప్రతి పట్టణాలు పెట్టి నలభై సంఘాలు కట్టాలి, అది నా గురి, దేవుడు నాకు చెప్పాడు అని దేవుడు చెప్పని వాటిని కూడా చెప్పినట్లుగా ఊహించుకొని చెప్తూ ఉండడం నిజంగా ఎంత నీచమైనటువంటి విధానాలు ఇవి. క్రైస్తవులు మన ప్రజలు దేవుని బిడ్డలు, అందుకనే బయట అన్ని జనులను గొర్రెలు అంటున్నారు. గొర్రెలాగా వీళ్ళ వెనకాల వెళ్తున్నారు. స్థానిక సంఘ కాపరులను వదిలేసి ఈ కొత్త కాపరులను కొత్త సంఘాలను వెతుక్కోవడం. గొడవలు ఎక్కడైనా ఉంటాయండి, సమస్యలు ఎక్కడైనా ఉంటాయి. కానీ ఇటువంటి సంఘాలకి ప్రతి వాళ్ళకి ఆయా నగరాలకు వెళ్ళి మీటింగ్లు పెట్టుకుని ఒక ఆయన దుబాయ్లో బ్రాంచ్ స్టార్ట్ చేసుకున్నాడు. ఎందుకు అంత అవసరం ఉంది? నువ్వు ఇక్కడ ఉన్న చోటే చెప్పుకో వాక్యం. ఎలాగో నీ సందేశాలు యూట్యూబ్లో ఉన్నాయిగా. ఇవన్నీ వదిలేసి మనం చేస్తున్న పనులు అక్కడున్న స్థానిక సంఘాలను, చిన్న చిన్న సంఘాలను దెబ్బతీసే విధంగా మన పరిచర్య. పెద్ద పెద్ద సంఘాలు ఉన్నవాళ్ళు పెద్ద చేప చిన్న చేపని మింగివేసినట్లుగా పరిచర్యలో ఎంతో అన్యాయమైన కార్యాలు జరుగుతున్నాయి. మనల్ని మనమే భక్షించుకుంటున్నాం. పెద్ద సంఘాలు చిన్న సంఘాలు భక్షిస్తున్నాయి. అలా భక్షించడం వల్ల మనం లేకుండా పోతాం, క్రైస్తవత్వం పాడైపోతుంది. కులం పేరుతో జరుగుతున్నటువంటి రాజకీయాలు, స్వస్థత పేరుతో జరుగుతున్నటువంటి సేవ. స్వస్థత జరుగుతుంది, స్వస్థతను నేను నమ్ముతున్నాను, నేను ప్రభు నన్ను అనేకసార్లు స్వస్థపరిచాడు. అంతటా వారు వాక్యమును అంతటను ప్రకటించారు. ప్రభు ఆ వాక్యాన్ని స్థిరపరచడానికి సూచక్రియలు చేశాడని మార్కు సువార్త పదహారో అధ్యాయంలో ఉంది. స్వస్థతలు చేస్తామని ప్రజలను ఆకర్షించుకోవడం కాదు, దేవుని సువార్త ద్వారా వారు ఆకర్షించబడాలి. ఈ విషయాలన్నీ మర్చిపోయి విస్తారమైన మంద తెచ్చుకుందాం, మేము టీవీలో చేస్తున్నాం కాబట్టి జనాలు రావాలని, లేదా మాలో స్వస్థతలు ఉన్నాయి కాబట్టి జనాలు రావాలని, ఇలా ఏవేవో చెప్పి ఎంతకాలం ప్రజల్ని మీరు మోసగిస్తారు? ఈ మోసాల్లోంచి నా ప్రజలు, దేవుని ప్రజలు బయటపడాలి. స్తోత్రం, హల్లెలూయా. పాలకొల్లులో జరిగినట్టుగా ఇక్కడ డిజిటల్ చర్చెస్ అన్ని మూత వేయబడాలి. వాళ్ళు వెళ్ళిపోవాలి. Let them go back to their places. వాళ్ళకి అప్పగించిన పరిచయం వాళ్ళు చేసుకుందాం. ఎప్పుడో సంవత్సరానికి ఒకసారి వచ్చి ఉద్యోగపరచడానికి మీటింగ్లు పెడితే స్థానిక సంఘాల సహకారంతో చేస్తే పర్లేదు. నెలకోసారి మీటింగ్లు పెట్టి వాళ్ళని భ్రమపరిచి సంఘాల్లో ఉన్న వాళ్ళని తీసుకొని రావడం అనేది నిజంగా ఈ నీచ సంస్కృతి. మన ఇటువంటి బోధకుల కళ్ళు, ఆత్మీయ కళ్ళు ఎప్పుడు తెరవబడతాయో మరి దీనికోసం మనం ప్రార్థన చేయాల్సిన అవసరం ఉంది. సరే, ఏదేమైనప్పటికీ ఈరోజు జరిగేటువంటి ఉద్యోగ కూడికి మిమ్మల్ని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. వేరే సంఘాలకు వెళుతున్న వారిని మా సంఘ సభ్యులుగా మార్చుకోవడానికి ఏర్పాటు చేస్తున్న కూడిక కాదు.
ఇందులో కర్చీఫ్స్, నూనెలు ఎటువంటి పరిస్థితులు అమ్మబడవు. అవసరమైతే మీ కర్చీఫ్ మీ జోబులోంచి మీరు తీసుకుని ప్రార్థన చేసుకుని మీ జోబులో పెట్టుకొని తీసుకుని వెళ్ళి దాంట్లో దైవికమైన కార్యం దాని ద్వారా జరుగుతుందో లేదో చూసుకోండి, అంతవరకే అంతవరకే. కానీ ఇటువంటి సేవను వ్యాపారంగా చేయడం అనేది దేవుడు క్షమించలేడు. నా తండ్రి ఇంటిని మీరు వ్యాపారపు టిల్లుగా, దొంగల గోగా చేశారు. సేవను ఈరోజు వ్యాపారపు టిల్లుగా, దొంగల గోగా చేస్తున్నటువంటి మన ప్రసంగికులు. సరే, దేవుని స్తోత్రం. సాయంత్రం జరిగే కూడికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. కాస్త ఆవేశంగా మాట్లాడేనేమో కానీ దయచేసి నన్ను క్షమించండి, బాధతో నేను మాట్లాడుతున్నాను. సేవలో ఉండి నేను కొంతమంది చిన్న చిన్న సేవకులు బాధపడుతూ ఉండడం, ఇండిపెండెంట్గా ఉన్న సేవకులు, ఆర్థికంగా స్థిరపడని సేవకులు వాళ్ళు చెప్తున్న మాటలు నన్ను ఎంతో కలిచివేస్తున్నాయి. ఆ బాధతో చెప్పాను, నాకు శత్రువులు ఎవరూ లేరు, నేను ఎవరిని ద్వేషించడం లేదు, ఎవరి వ్యక్తిగతమైన విషయాలు మాట్లాడదలుచుకోలేదు నేను. సరే, దేవుని స్తోత్రం. కాబట్టి సాయంత్రం జరిగేటువంటి కూడికి మీరందరూ రావాలని. ఇంత చెప్పిన తర్వాత ఏమొస్తామంటారా? సత్యం కోసం నిలబడాలి, సత్యాన్ని మాట్లాడాలనేది నా మా నా ఉద్దేశం. ఈ సమయంలో మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. ఈ సమయంలో నిన్న మనం ఆలోచించిన విషయాలు, దేవుడు పుట్టించిన బుద్ధి, బుద్ధి పుట్టించగలడు. మనకు మనసునిచ్చినవాడు, మనకు శరీరమునిచ్చినవాడు, ఆ శరీరములో మనసును ఉంచినవాడు, మనిషిని మూడు భాగాలుగా సృష్టించినవాడు, ప్రాణాత్మ దేహములు అన్నట్టుగా సృష్టించినవాడు, తాను మూడై ఉన్నట్లుగా, తాను మూడు విధాలుగా ఉన్నట్లుగా, దేవాలయములో మూడు విభాగాలు ఉన్నట్లుగా ప్రత్యక్ష గుడారములో, అలాగే మనల్ని కూడా మూడుగా చేశాడు. We have body, mind and soul. కాబట్టి ఈ మనస్సులో జ్ఞానము, ఆలోచనలు, బుద్ధి. దేవుడు మనకు బుద్ధిని అనుగ్రహించాడు, బుద్ధి కలిగిన ఆత్మనిచ్చాడు. జ్ఞాన వివేకములకు ఆధారముగు ఆత్మ అని ఆత్మను గురించి యెషయా గ్రంథం పదకొండవ అధ్యాయంలో రాయబడింది. దేవుడు పుట్టించే బుద్ధి ఎలా ఉంటుంది? దేవుడు ఏమని సహోదరులను చూడాలనుకున్నాడు. అవును, చూడాలనుకోవడం తప్పేం లేదు. సహోదరుల గురించి విన్నప్పుడు ఎవరో చెప్పారు, యెరూషలేము యొక్క ప్రాకారాలు కాలిపోయినాయి, కూలిపోయినాయి. చూడాలనుకున్నాడు నెహెమ్యా. చూసి మళ్ళీ తిరిగి వచ్చేద్దామని కాదు, చూసి ఏదో చెయ్యాలని. చూసిన వాడు ఏదో ఒకటి చేయాలి, కన్నవాడు కరాన్ని చాచాలి. దాన్నే కనికరం అన్నారు. కనికరము, కనడము, కని ప్లస్ కరము. కనడం అంటే చూడడం, కరము అంటే చెయ్యి, చెయ్యి కదిలించడం. అనగా చూడడం, చేయడం కలిస్తేనే అది కనికరములో భాగం, అది కంపాషన్లో భాగము, అది మన ప్యాషన్లో భాగము. దేహ సంబంధమైన సహోదరులను చూడాలనేది మోషే యొక్క ఆలోచన.
మోషే గారికి ఇంటర్వ్యూ చేసాము, ఇంటర్వ్యూ చేస్తాము. మేము Gideon T V నుంచి వచ్చామండి, he must increase అనేటువంటి టీవీ ఛానల్ నుంచి వచ్చాం. మీకు ఈ ఆలోచన ఎక్కడి నుంచి వచ్చింది? అమ్మ చెప్పిందా? ఫరో కుమార్తె ఆమె చెప్పిందా? ఆమె చెప్పే అవకాశం లేదు. ఇంతకుముందున్న మీ తల్లి, మీ సొంత తల్లి ఆమె చెప్పిందా? ఆమె కూడా చెప్పే అవకాశం లేదు. ఈ ఆలోచన దేవుడే పుట్టించాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నెహెమ్యా విషయంలో కూడా నెహెమ్యాలో ఈ ఆలోచన దేవుడు పుట్టించాడు. దేవుడు మనలో మంచి ఆలోచనలు పుట్టించి ఆ కార్యాల కార్యసిద్ధిని కలుగు చేసి, కార్యారంభాన్ని కలుగు చేసి, కార్యవంతం కలుగు చేసేటట్టు చేసి ఇలా చేయగలిగిన దేవుడు, కార్యాభివృద్ధిని కలుగు చేసే దేవుడు. కార్యారంభము, కార్యాంతము, కార్యాభివృద్ధి, కార్యసిద్ధి దేవుడు చేయగలడు అనే సంగతిని మీకు జ్ఞాపకం చేస్తున్నాను. రెండోది, దేవుడు చెప్పిన చోటికి రావాలి అనేటువంటి బుద్ధి అబ్రహాములో కలిగింది. ఎంతకాలము డెబ్బై ఐదు సంవత్సరాలు నాన్న చెప్పిన చోటికి, అమ్మ చెప్పిన చోటు, లేదా బంధుమిత్రాదులు ఉన్న చోట ఎందుకు ఉండాలి? I have to move, I have to go, I to go forth అని భావించి దేవుడు చెప్పగానే నాకు ఇంకా కొద్దిగా టైం ఇవ్వు దేవా, ఆలోచించి చెప్తానని దేవుడు దేవుడితో అబ్రహాము ఏమాత్రం చెప్పలేదు. రెండోది, దేవుడు చెప్పిన చోటుకు వెళ్ళాలి అనేటువంటి బుద్ధి. గమ్యం తెలియదు కానీ గమనం చేయగలడు. గమ్యం తెలియకపోవచ్చు కానీ గమనం చేయొచ్చు. నేను చూపించబోవు దేశము, నేను చూపించిన దేశం అని కాదు, చూపించబోవు దేశం. తాను ఎక్కడికి వెళ్తున్నాడో తాను ఎరగకుండానే వెళ్ళాడు. విశ్వాసమును బట్టి వెళ్ళాడు. విశ్వాసమును బట్టి విజ్ఞానము లేకుండా అజ్ఞానముతో వెళ్ళాడు. కానీ దేవుడు అద్భుతంగా నడిపించాడు. ఆయనకి థియరిటికల్ నాలెడ్జ్ ఇవ్వలేదు, కానీ అతనికి ప్రాక్టికల్ నాలెడ్జ్ ఇచ్చాడు. విశ్వాసం అనేది ప్రాక్టికల్ నాలెడ్జ్ ఇస్తుంది. దేవుని స్తోత్రం. దేవుడు చెప్పినట్లుగా సున్నతి చేయడం అనేటువంటి మూడో మాటను, సున్నతి చేయాలనే బుద్ధి. అప్పటి వరకు సున్నతి అనేటువంటి ఆచారం, సున్నతి అనే సంస్కారం, సున్నతి అనేటువంటి కార్యం ఎక్కడా లేదు. ఎవరూ చేయని విధంగా ఇదేంటిది? ఆ చిన్న పిల్లల యొక్క జననావయవాల అగ్రచర్మము కత్తిరించడం ఏంది క్రూరత్వం లాగుందే, చిన్న బిడ్డలకి ఏమన్నా జరుగుతుందేమో. కానీ ఆ సున్నతి చేసి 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 కొంతమంది అనుభవం గడించారు. మోషే భార్య రాతితో సున్నతి చేసిన సందర్భం, ఒక స్త్రీ చేసినట్టు సున్నతి, తర్వాత మిగతా అంతా పురుషులు చేసిన సున్నతులే మనకు కనిపిస్తాయి. అబ్రహాము సున్నతి చేయించాడు, ఇస్సాకు, యాకోబు వీళ్ళందరూ సున్నతి చేసినట్టుగా ఆదికాండం పదిహేడో అధ్యాయంలోని సున్నతి నిబంధన గురించి మనం చూస్తున్నాం. నాలుగోది, ధాన్యం కొరకు కుమారులను పంపించాలనే ఆలోచన. తమ దేహాలను కాపాడుకోవాలంటే, తమ జీవితాలను కాపాడుకోవాలంటే, తాము నిలవాలంటే తమలో నుంచి రక్షకుడు కావాలి, రావాలి, మెస్సియా రావాలి, కనుక తాము నిలవాలి అంటే ధాన్యాన్ని మేము తెచ్చుకోవాలి, వండుకొని తినాలి.
అయోమయ పరిస్థితుల్లో ఆలోచన లేకుండా ఉన్నప్పుడు దేవుడు యాకోబుకు బుద్ధి పుట్టించాడు. మనకు కూడా సద్బుద్ధిని కలుగు చేసి సమయోచితమైన జ్ఞానాన్ని అనుగ్రహించి సమయోచితమైన సమ సహాయాన్ని అందించడానికి దేవుడు సిద్ధుడు, లేకపోతే సిద్ధంగా ఉన్నాడు, సమర్థుడు అనే సంగతిని మీకు జ్ఞాపకం చేస్తూ ఈ సమయంలో ఈ దినము కొరకై ఏర్పాటు చేయబడిన లేఖన భాగం అపోస్తల కార్యములు ఏడవ అధ్యాయము ఇరవై ఐదవ వచనం, Book of Acts of Apostles seventh chapter verse twenty five.
తన ద్వారా తన సహోదరులకు దేవుడు దక్ష రక్షణ దయచేస్తున్న సంగతి వారు గ్రహింతురని అతడు తలంచెను గాని వారు గ్రహింపరైరి.
తన ద్వారా మోషే అను తన ద్వారా తన సహోదరులకు, మోషే సహోదరులకు అనగా మోషే ప్రజలకి, మోషేకు సహోదరులు చాలామంది ఉన్నారని కాదు, అనగా అహరోను అనేటువంటి సహోదరునికి అని కాదు, అహరోను లాంటి సహోదరులకి వాళ్ళందరికీ దేవుడు రక్షణ దయచేయుచున్న సంగతి వారు గ్రహిస్తారు అని అతడు అనుకున్నాడు. కానీ వారు గ్రహించలేదు, అర్థం చేసుకోలేకపోయారు. చదువుతున్నాను ఏడవ అధ్యాయము, స్తోత్రం స్తోత్రం ఇరవై ఐదవ వచనం, Acts seven twenty five. Moses hoped అనుకున్నాడు. Moses hoped that when the people realized how he had rescued one of their own, they would recognize him as their deliverer. వారికి తాను విమోచకుడు అనే సంగతి, వారిని తాను విడిపించగలడు అనే సంగతి వాళ్ళు గ్రహించాలనుకున్నాడు. How wrong he was. అతను పొరపాటు పడ్డట్టేగా, తన తలంపు కరెక్ట్గా లేనట్టే కదా. వాడుక భాషలో ఏముందో చదువుకుందాం. ఏడో అధ్యాయం ఇరవై ఐదో వచనం.
ఇశ్రాయేలు ప్రజల్ని రక్షించటానికి దేవుడు తన తనను ఉపయోగిస్తాడన్న విషయాన్ని వాళ్ళు తెలుసుకుంటారని మోషే ఆశించాడు. కానీ వాళ్ళకి అది అర్థం కాలేదు.
Because he concluded that his brothers would understand that God would grant them deliverance by means of his hand, but they did not understand. నేను చదివింది The New Testament in Modern English, the Farrar Fenton Bible అనేటువంటి ఒక భిన్నమైన తర్జుమా, పద్దెనిమిది వందల సంవత్సరాల్లో చేయబడిన తర్జుమా. ఆ తర్జుమాలో ఏం రాయబడిందంటే, because he concluded, అతను అనుకున్నాడు, అతను ఒక ముగింపుకు వచ్చాడు, ఒక అవగాహనకు వచ్చాడు, that his brothers, ఆ సోదరులు, తన సోదరులు, వుడ్ అండర్స్టాండ్, ఏమర్థం అర్థం చేసుకోగలుగుతారు, చేసుకుంటారు, చేసుకునే అవకాశం ఉందని, that God would grant them deliverance by means of his hand, తన చేతి ద్వారా, తన ద్వారా, తను పని చేయడం ద్వారా, తను పోరాడడం ద్వారా దేవుడు రక్షిస్తాడు అని బై his hand, తన చేతుల ద్వారా, మోషే చేతుల ద్వారా రక్షణ అనుగ్రహించబడుతుంది, ఈ సహోదరుని చేతుల ద్వారా రక్షణ అనుగ్రహించబడుతుందని వాళ్ళు అనుకుంటారు, అనుకుంటే మంచిది అని అనుకున్నాడు. But they did not understand it. కానీ మోషే అనుకున్నట్టుగా జరగలేదు. కథ మొత్తం మారలేదు, కానీ డామిట్, కథ అడ్డం తిరిగింది అన్నట్టుగా ఉంది పరిస్థితి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మోషే ద్వారా రక్షణ, ఒక నాయకుడి ద్వారా, ఒక వ్యక్తి ద్వారా రక్షణ. ఏంటండి మోషే ద్వారా రక్షణ ఏంటండి? అక్కడ రక్షణ అనే మాట ఉంది. రక్షణ అంటే డెలివరెన్స్, విడుదల. ఐగుప్తు నుంచి బయటికి రావడం వాళ్ళు ఆశిస్తున్నటువంటి విడుదల. వాళ్ళు ఫిక్స్ అయిపోయాడు, ఇంకేందండి బయటకు వచ్చేది, ఇక్కడే ఉండిపోతాం. ఒకటే రెండు సంవత్సరాలు కాదు, నాలుగు వందల ముప్పై సంవత్సరాలు ఇంకేం బయటకు వస్తాం అన్నట్టుగా ఉన్నారేమో. కానీ దేవుని చిత్తం అది కాదు. వాళ్ళు ఎంత కాలం ఉన్నా కానీ అందులోంచి బయట పడాలి అనేది దేవుని చిత్తం. హెబ్రీ పత్రిక రెండవ అధ్యాయంలో రాయబడింది, మోషే కన్నా గొప్పవాడైన యేసు ద్వారా గొప్ప రక్షణ. మోషే ద్వారా చిన్న రక్షణ, సాధారణ రక్షణ. It's a common salvation, it's a common thing, simple thing, simple salvation. కానీ యేసు ప్రభు ద్వారా గ్రేట్ సాల్వేషన్, గొప్ప రక్షణ. మోషే రక్షణ కన్నా, మోషే ఇచ్చిన రక్షణ కన్నా, మోషే ఇచ్చిన రక్షణ భౌతికమైనది, మోషే ఇచ్చిన రక్షణ భౌగోళికమైనది. కానీ యేసు ప్రభు ఇచ్చిన రక్షణ అది ఆత్మ సంబంధమైనది, అది ఎవరూ ఇవ్వలేనటువంటి రక్షణ. స్తోత్రం. మోషే యొక్క భౌతిక రక్షణను నిర్లక్ష్యం చేసే నష్టమే లేదు. కానీ మోషే కన్నా గొప్పవాడైన యేసుక్రీస్తు యొక్క గొప్ప రక్షణను నిర్లక్ష్యం చేస్తే మనం ఎలాగూ తప్పించుకుందాము? తప్పించుకోలేమండి. మోషే యొక్క రక్షణను తృణీకరిస్తే తప్పించుకుంటామేమో కానీ యేసుక్రీస్తు అనుగ్రహించే రక్షణను ఒకళ్ళు తృణీకరిస్తే, వద్దనుకుంటే, రిజెక్ట్ చేస్తే మనం తప్పించుకోలేము, శిక్షించబడతాము. స్తోత్రం. ఒకటి, మోషే ద్వారా రక్షణ అంటే నాలుగు విషయాలు నేను దేంట్లో వచ్చి రక్షణ, దేంట్లో వచ్చి డెలివరెన్స్. ఒకటి, నిర్గమకాండము మూడో అధ్యాయము పదో వచనం.
కాగా రమ్ము, నే నిన్ను ఫరో యొద్దకు పంపెదను, ఇశ్రాయేలీయులైన నా ప్రజలను నీవు ఐగుప్తులను తోడుకుని పోవలెననెను.
నీవు ఐగుప్తులో నుండి తోడుకొని పోవలను. You have to take them out from Egypt, the deliverance from Egypt. అది మోషే ద్వారా జరగబోతుంది, జరిగింది. రెండో విషయము, నిర్గమకాండము మూడో అధ్యాయము ఇరవై ఒకటి మరియు ఇరవై రెండు వచనాలు.
మరియు నేను ఈ జనుల యెడల ఐగుప్తుల కటాక్షం కలుగజేసెదను
ఐగుప్తీయులకి కటాక్షము కలుగజేతును. కటా ప్లస్ అక్షము, కటాక్షం. కటకట అంటే అయ్యో అనే సానుభూతి, అక్షము అంటే కన్ను, అనగా అటువంటి సానుభూతి భావన, సానుభూతి దృక్పథం నేను వాళ్ళకి కలిగిస్తాను.
గనుక మీరు వెళ్ళినప్పుడు వట్టి చేతులతో వెళ్ళరు.
గనుక ఒట్టి చేతులతో వెళ్ళరు. తర్వాత ప్రతి స్త్రీ,
ప్రతి స్త్రీయు తన పొరుగు దానిని తన ఇంటి నుండి దానిని
ప్రతి ఇశ్రాయేలు స్త్రీ తన పొరుగు వాళ్ళైనట్టు ఐగుప్తు స్త్రీ యొక్క
ఇంటి నుండి దానిని వెండి నగలను బంగారు నగలను వస్త్రములను ఇమ్మని అడిగి తీసుకొని
వెండి నగలను, వెండి బంగారు నగలు అడిగి తీసుకుంటారు. వెండి వాళ్ళు ఉపయోగించారు, బంగారు వాళ్ళు ఉపయోగించారు. కాబట్టి కొత్త నిబంధన సంఘం కూడా వీటిని ఉపయోగిస్తే తప్పేం లేదని బోధించకూడదు.
మీరు వాటిని మీ కుమారులకును మీ కుమార్తెలను ధరింపజేసి ఐగుప్తులను దోచుకుందురనెను.
ఐగుప్తీయులు ఇస్తారు, ఐగుప్తులు మీరు దోచుకుంటారు అనే రెండు విషయాలు రాయబడ్డాయి. తద్వారా మీ దారిద్ర్యం పోతుంది. నాలుగు వందల ముప్పై సంవత్సరాలు పనిచేస్తున్నప్పటికీ, దేహం అలసిపోయినంతగా పనిచేస్తున్నప్పటికీ సరైన ధనము రాక మీ యొక్క ధనాన్ని, మీ యొక్క శ్రమను దోచుకుంటున్నారు ఐగుప్తీయులు. ఐగుప్తులో ఉన్నప్పుడు వాళ్ళు ధనవంతులు కాదు, శ్రీమంతులు కాదు, దరిద్రులు. బానిస దరిద్రుడు, యజమాని శ్రీమంతుడు. ఇక్కడ రెండో విషయం మనం జ్ఞాపకం చేసుకుందాం. వారిని ఐగుప్తు దారిద్ర్యము నుంచి విడిపించాలి. The poverty of Egypt. ఐగుప్తు సంపన్నత ఉంది, అది ఫరోకి ఇశ్రాయేలుకి వర్తించింది కాదు, ఐగుప్తులకి సంబంధించింది. కానీ ఐగుప్తులో ఉన్నటువంటి ఇశ్రాయేలుకి దారిద్ర్యం ఉంది. పావర్టీ నుంచి వారిని ప్రాస్పరిటీలోకి నడిపించాలి. అనగా భౌతికమైన దారిద్ర్యంలోంచి భౌతికమైన సంపన్నతలోకి నడిపించాలి. వారికి రెండు విధాలుగా, లేకపోతే రాబోయే రోజుల్లో వాళ్ళు కట్టుకునేటువంటి ప్రత్యక్ష గుడారము, దేవాలయం కావాల్సిన ధనం ఎక్కడి నుంచి వచ్చింది? ఐగుప్తు నుంచి వచ్చింది. ఐగుప్తు ప్రజల దగ్గర నుంచి వచ్చింది. ఐగుప్తు ధనము కాదు అది, ఇశ్రాయేలు ధనమే అది. ఇశ్రాయేలు ధనము వాళ్ళు దోచుకుంటే వాళ్ళ దగ్గర నుంచి వీళ్ళు తిరిగి దోచుకున్నారు. ఫిలిష్తీయులు దావీదు యొక్క సొత్తును తీసుకొని వెళ్ళినప్పుడు దావీదు తిరిగి వాటిని సంపాదించాడు. అది వాళ్ళది కాదు, దావీదుది. మనం అర్థం చేసి, శత్రువు మన దగ్గర నుంచి దోచుకుంటాడు, ఇతరులకి ఇవ్వాలని చూస్తాడు. కానీ శత్రువు చేతిలోంచి మనం తిరిగి సంపాదించుకోవాలి. స్తోత్రం. రెండోది దారిద్ర్యము నుండి. మూడోది నిర్గమకాండము నాలుగో అధ్యాయం ఐదో వచనం. స్తోత్రం. నిర్గమకాండం.
ఆయన దాని చేత వారు తమ పిల్ల పితరుల దేవుడైన యెహోవా అనగా అబ్రాహాము దేవుడు, ఇస్సాకు దేవుడు, యాకోబు దేవుడు నీకు ప్రత్యక్షమైనని నమ్మెదరనెను.
దీనిని బట్టి నమ్ముతారు. నువ్వు చేసినటువంటి సూచక్రియలను బట్టి నమ్ముతారు. ప్రభా, మా వాళ్ళు నమ్మేవాళ్ళు కాదు, వాళ్ళకి నమ్మకం కోల్పోయారు వాళ్ళు నాలుగు వందల ముప్పై సంవత్సరాల పరిస్థితిని బట్టి. కాబట్టి వద్దు, నో నో, నువ్వే చేయాలి, నువ్వు వెళ్ళి వాళ్ళ ముందు సూచక్రియలు చేయాలి. సూచక్రియలు చేయడాన్ని బట్టి వాళ్ళు నమ్ముతారు. ఎవరు నీకు ప్రత్యక్షమైంది? ఆ ప్రత్యక్షమైన ఆయన పేరేంటి? ఎప్పుడు ప్రత్యక్షమయ్యాడు? ఎలా ప్రత్యక్షమయ్యాడు? ఇంకా వంద క్వశ్చన్స్ వస్తాయి.
స్తోత్రం. కాబట్టి నువ్వు జ్ఞాపకం చేసుకుని నిన్ను నమ్ముతారు. They believe you. నిన్ను నమ్ముతారు అంటే దాని అర్థం నీకు నేను ప్రత్యక్షమయ్యాను అనే దాన్ని నమ్ముతారు. అనగా దేవుడు ఉన్నాడని నమ్ముతున్నారు, దేవుడు ప్రత్యక్షమవుతాడని నమ్ముతున్నారు, దేవుడు మోషేకు ప్రత్యక్షమయ్యాడని నమ్ముతున్నారు. అవిశ్వాసులుగా ఉన్న వారికి విశ్వాసాన్ని అనుగ్రహించడానికి, నమ్మకము లేని వారికి నమ్మకం పుట్టించాడు దేవుడు. నా బాల్య దినముల యందే నా తల్లి యొద్ద నేను స్తన్యపానము చేయుచుండగా నీవు నాకు నమ్మకాన్ని పుట్టించావు. అంటే వాళ్ళని అవిశ్వాసము నుంచి విడిపించాలి. They need salvation from their unbelief. They need salvation from their poverty. They need salvation from Egypt. అక్షరార్థమైన Egypt నుంచి వాళ్ళని విడిపించాలి. వాళ్ళు ఉండకూడని స్థలములో కాని చోటు వాళ్ళు ఉన్నారు. అక్కడి నుంచి వాళ్ళు కనానుకు వెళ్ళాలి అనేది ఆయన యొక్క ఉద్దేశం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నాలుగో విషయం నేను చెప్పి ముగిస్తాను. నిర్గమకాండము ఐదో అధ్యాయము నాలుగు ఐదు వచనాలు.
అందుకు ఐగుప్తు రాజు మోషే అహరోనులను, ఈ జనులు తమ పనులు చేయకుండా మీరేలా ఆపుచున్నారు?
ఏమయ్యా మీరు ఎందుకు ఆపుతున్నారు? వాళ్ళు ఎందుకు డిస్టర్బ్ చేస్తున్నారు? Let them work, let them work and let them gain their salaries or supports or monthly incomes. మీరు ఆపుతున్నారు, ఇది కరెక్ట్ కాదు. మీరు సోమరులుగా మారుస్తున్నారు. మేము వర్క్ చేయించుకుంటుంటే మీరు వర్క్ చేయనీయకుండా చేస్తున్నారు. ఇంతమంది ప్రజలు వర్క్ చేయకపోతే ఈ గవర్నమెంట్ పరిస్థితి ఏంటి? ఇంతమంది ఎంప్లాయీస్ పని చేయకపోతే ఎలా పరిస్థితి? అదే పద్దెనిమిది పంతొమ్మిది వచనాలు కూడా మనం గమనించినట్లయితే,
మీరు పొండి, పని చేయుడి, గడ్డి మీకు ఇయ్యబడదు, అయితే ఇటుకల లెక్క మీరు అప్పగింపక తప్పదని చెప్పెను.
మీరు వెళ్ళండి. ఎంత కఠినంగా చెప్పాడు. పంతొమ్మిదో వచనం కూడా అదేనా? పంతొమ్మిదో వచనం కూడా చదివేసినట్టున్నాం.
మీరు ఇటుకల లెక్కలలో నే మాత్రము తక్కువ చేయవద్దు, ఏనాటి పని ఆనాడే చేయవలెనని రాజు సెలవేయగా ఇశ్రాయేలు తమ నాయకులు తాము దురవస్థలో పడి ఉన్నామని ఉన్నట్లు తెలుసుకునిరి.
తాము దురవస్థలో పడిపోయాం. దురవస్థలో ఉన్నారు, ఇప్పుడు పడిపోయారు ఏకంగా. లేవలేని విధంగా దురవస్థలో పడిపోయినారని గ్రహించారు. కఠినమైన పని నుండి వాళ్ళకి విడుదల. They need rest. వాళ్ళకి విశ్రాంతి కావాలి. విశ్రాంతి దినాలు ఉన్న ఉండొచ్చు వాళ్ళకి, కానీ విశ్రాంతి అనుభవం లేదు. కానీ విశ్రాంతిని ఇవ్వాలనుకుంటున్నాడు. విశ్రాంతి లేని స్థితిలోంచి దేవుడు వాళ్ళకి విడుదల కలుగు చేయాలనుకుంటున్నాడు. వాళ్ళకి ఐగుప్తు నుంచి మోషే ద్వారా రక్షణ, దారిద్ర్యము నుంచి మోషే ద్వారా రక్షణ, అవిశ్వాసము నుండి మోషే ద్వారా రక్షణ, కఠినమైన పని నుండి మోషే ద్వారా రక్షణ. మోషే కన్నా గొప్పవాడైన యేసు ద్వారా వీటన్నిటిలోనూ ఒక గొప్ప రక్షణ మనం అనుభవించాలి, అనుభవించబోతున్నాం. అది దేహ విమోచన జరగబోతుంది ఒకరోజు. అది యేసుక్రీస్తు ద్వారా సాధ్యం. అట్టి గొప్ప విడుదల కోసం మనం కనిపెడుతూ ముందుకు సాగుదాం. ప్రభు మనందరినీ దీవించునుగాక. హల్లెలూయా. స్తోత్రం.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, ఆరవ వీధి, శాంతినగర్, నెల్లూరు ఫోర్, ఆంధ్రప్రదేశ్, పిన్ ఐదు రెండు నాలుగు సున్నా సున్నా నాలుగు. మా ఫోన్ నంబర్లు seven zero three six double four three six one three, మరి ఒక number nine three nine double two nine three zero one zero. మా email I D G F I H M I two thousand fifteen at the rate of Gmail dot com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.